చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమదియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే.
అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
అందరం కూడా సామూహికంగా ఈ యొక్క పూజ చేసుకోవడం వల్ల మన కుటుంబము, అదేవిధంగా మన పిల్లలు, మనందరం కూడా బాగుండాలని, ఏదైతే మన మనసులో సంకల్పం ఉందో అది త్వరగా శీఘ్రంగా ప్రసారింపజేయాలని ఆ యొక్క అమ్మవారిని మనం ప్రార్థిస్తామన్నమాట. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ అంటే ఈ యొక్క అమ్మవారు రోజుకు ఒక అవతారం ఉంటుందన్నమాట. ఒక్కొక్క అవతారంలో ఈరోజు త్రిపుర సుందరి అవతారంలో ఉంది. రేపేమిటి గాయత్రీదేవి. అంటే ఈ యొక్క గాయత్రీదేవిని ఆరాధన చేయడం వల్ల ఏమిటి, మంచి జ్ఞానం పెరుగుతుందన్నమాట. మంచి విద్య ఇవన్నీ కూడా సంప్రాప్తిస్తుంది. అంటే ఒక్కో రోజు ఒక రోజు అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవిని ఆరాధన చేయడం వల్ల ఏమిటి ఫలితం అంటే మన ఇంట్లో అంతా కూడా ధనం అంతా, ధాన్యం అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. తినడానికి అన్నం సమృద్ధిగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా కానీ మనం పెట్టడానికి కానీ, ఎంతమంది వచ్చినా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత భోజనం వండి పెట్టడం కూడా ఈ యొక్క అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం ఉంటే కానీ మనం ప్రశాంతంగా తినలేమన్నమాట. అటువంటిది అనమాట. అదేవిధంగా ఒక్కొక్క రోజు ఒక రోజు లలిత అమ్మవారు అట్లా ఉంటుంది. ఎందుకంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ. మనకి దుష్టులు అనేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మన ఉదాహరణకి మనం ఒక ఉద్యోగరీత్యా ఉన్నత స్థితిలో ఉన్నా, లేదంటే వ్యాపార రీత్యా ఉన్నత స్థితిలో ఉన్నా కానీ ఏమనుకుంటారు, వీళ్ళే బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు అనుకుంటారు. పక్కన వాళ్ళంతా కూడా ఏమనుకుంటారు, వీళ్ళే బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు. కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి తెలియదు అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మన శత్రువులను దూరం చేయాలన్నా కానీ మన మంచి మనసు కలగాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా దీర్ఘ సుమంగళిగా ఉండాలని ఈ యొక్క మనందరికీ కూడా సాక్షాత్కరిస్తుంది అన్నమాట. ఒక్కొక్క అలంకారం యొక్క విశేషం చాలా విశేషంగా ఉంటుంది. మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉందాం. అదేవిధంగా ఒక్కొక్క రోజు జరిగేటువంటి విషయాలన్నీ కూడా ప్రతినిత్యం కూడా తెలుసుకుందాం. అందరూ కూడా మీరు మీతో పాటు ఇంకెవరైనా ఉన్నట్లయితే పక్కన వాళ్ళు కూడా తీసుకొచ్చినట్లయితే ఇంకా మంచిది. శుభంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఒకసారి ఓం దుర్గా మాతా కీ, కాత్యాయని కీ.
అష్టలక్ష్మి నిత్య నివాసి కృష్ణదాస్మన్యస్య మనోవాంఛ మన సంకల్ప సిద్ధస్మన్యస్య యజమాన్యస్య పుత్రః కుమర్శ లలిత కృష్ణాన్యస్య జాతస్య గోత్రస్య ఏ గ్రహః అత్యంత సిద్ధారవన్యస్య విశిష్టస్య ముక్తింపార్గా శుద్ధింపారవన్యస్య సకలవస్తరోగ్యదాతస్మన్యస్య సంకల్ప సిద్ధార సర్వ ఇష్టకామ్యా ఫలసిద్ధి.
మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. శుభంకరి శుభంకరి సూర్య చంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రనీలగిరి పైన వెలసెను కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది నగరము. జగములన్నీయో జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము. కోటి కోటి ప్రభాతాల అరుణమయీ కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక ప్రేమ కరుణా వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏలే ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్యమూర్తి మహాశక్తి నిచాగవన కానమొసగు వేదమయీ సరస్వతి ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా శక్తి విలాసిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజరాజేశ్వరి భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మాది దర్శనం దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత.